కురుక్షేత్రంలో ఈరోజు మనం చూస్తున్న ఈ విధ్వంసం, దానికి కారణం ఆ దుర్యోధనుడో వాళ్ల మేనమామ శకునో కాదు. ఈ పాపం ముగ్గురు మహారథులు చేశారు. మహితాత్ముడు భీష్ముడు, గురు ద్రోణుడు, చివరిగా మీరు రాధేయ. మీరు ముగ్గురు మీరు నమ్మిన ధర్మ సిద్ధాంతాలను త్యజించి లోక కళ్యాణం గురించి ఆలోచించి ఉండి ఉంటే, దుర్యోధనుడికి సహాయం నిరాకరించి ఉండి ఉంటే ఈ యుద్ధమే జరిగి ఉండేది కాదు.
మీరంటున్నది సత్యమే వాసుదేవా. సమాజానికి అధర్మం చేసేవారి వల్ల కలిగే హాని కంటే అధికమైన హాని ధర్మం తెలిసిన వారి క్రియాశూన్యత వల్లే కలుగుతుంది. ఈ మహాయుద్ధం ఆపలేని మేమే దోషులు.